హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత మీ ముందుకు మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ రోజు కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. ఇందులో మీకు నేను చూపిస్తున్నటువంటి జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈ పండుగ సీజన్లో ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి మీకు ఏ మోడల్ బాగుంటుంది, ఏది లేటెస్ట్ అనేది చూస్ చేసుకోవడానికి ఈ మోడల్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని, ఎందుకంటే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో మీకు నచ్చినటువంటి మోడల్ని మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ చేసి దాని ప్రకారం మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్ని మీరు ఆర్డర్ పెట్టి వీటిని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ డిజైన్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి మోడల్స్ యూజ్ అవుతాయి కదా. సో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట latest gold jewellery designs. I hope మీకు నచ్చేసాయి అని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.